Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ ఇంకా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే దశరథకు నిజం చెప్పేసిన కార్తీక్ షాక్లో దశరథ. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? నిజంగానే కార్తీక్ ఎవరికి కూడా నిజం చెప్పకూడదు, జ్యోత్స్న చేతే నిజాన్ని బయట పెట్టించాలి అనుకున్న కార్తీక్ మరి దశరథకు నిజాన్ని ఎలా చెప్పాడు? ఈ ట్విస్ట్ కనుక ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయట్లేదు వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో కార్తీక్ అయితే దీపను ఓదార్చే ప్రయత్నం అయితే చేస్తాడు. నన్ను కాపాడేందుకు నువ్వు త్యాగం చేసుకుంటావా, జ్యోత్స్న ఏం చేస్తుందో మీరు చూశారు కదని చెప్పేసి అంటూ దీప అయితే మాట్లాడుతుంది. చూడు దీప, నా ప్లేస్ లో నువ్వు కూడా ఉంటే ఇలానే చేసేదానివి కదా. చిన్నప్పుడు నా ప్రాణాలు రక్షించడానికి కోనేటిలో దూకావు, అప్పుడు నీ ప్రాణం గురించి నువ్వు ఆలోచించావా అనే ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్తుంది. నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా బాధపడతారు. నేను ఇలా తలదించుకుంటే ఎక్కడ తలెత్తుకోవాలో నాకు బాగా తెలుసు, నువ్వు భయపడకు అని చెప్పేసి అంటూ మొత్తానికి కార్తీక్ అయితే దీపకైతే ధైర్యం చెప్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే కార్తీక్ దీప ఇద్దరు కూడా రెస్టారెంట్కి వెళ్తారు. వీళ్ళందరికంటే ముందు జ్యోత్స్న రెస్టారెంట్కి వెళ్ళి కార్తీక్ కుర్చీలో కూర్చొని అలా పొగరుగా రెక్లెస్గా సమాధానం చెప్తుంది. ఇక అది చూసిన కార్తీక్ దీపక్ అయితే చాలా కోపం అనిపిస్తుంది. అందరూ జ్యోత్స్న అయితే ఏంటి నేను ఈ సీట్లో కూర్చున్నానని మీ ఇద్దరికి చాలా కోపంగా అనిపిస్తుందా? ఎందుకంటే ఇప్పుడు ఈ రెస్టారెంట్ నాది కాబట్టి ఈ రెస్టారెంట్కి ఓనర్ని నేను, నువ్వు నా బానిసవి. ఒకవేళ కనుక నువ్వు ఇది క్యాన్సిల్ చేయాలి అనుకుంటే ఇప్పటికిప్పుడు నువ్వు నాకు 24 గంటల్లో 10 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చేస్తే అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తానని చెప్పేసి అంటే మొత్తానికి కార్తీక్ని అయితే బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది జ్యోత్స్న. అని జ్యోత్స్న ఎన్ని చేసినా సరే కార్తీక్ మాత్రం చాలా మౌనంగా అయితే ఉంటాడు. కార్తీక్ రావడంతో ఈ రోజు నేను మొదటగా నీతో ఏం చేయించాలనుకున్నానో తెలుసా బావా, ముందు నువ్వు ఈ టేబుల్ క్లీన్ చెయ్యి, డస్ట్ గా ఉందని చెప్పేసి అంటూ జ్యోత్స్న చెప్పడంతో కోపంతో ఉన్నా సరే కార్తీక్ మాత్రం మౌనంగా టేబుల్ మొత్తాన్ని క్లీన్ చేస్తాడు. ఇంతలో కాఫీ తాగాలని చెప్పేసి అంటూ బాయ్కి చెప్పడంతో కాఫీ తీసుకుని వచ్చిస్తాడు కార్తీక్ అయితే. జ్యోత్స్న మాత్రం కావాలని కాఫీని అయితే టేబుల్ మీద వలకబోస్తుంది. ఇక అది చూసిన దీపక్ అయితే చాలా కోపం అనిపిస్తుంది. బావా ఇటు ముందు కాఫీ ఇక్కడ పడింది, ఈ టేబుల్ క్లీన్ చేయని చెప్పేసి అంటూ జ్యోత్స్న చెప్పడంతో దీపక్ అయితే ఇంకా కోపం అనిపిస్తుంది. ముందు నేను నిన్ను చంపేస్తానే, నువ్వు మా ఆయన చేతి ఇలాంటి పనులు చేయిస్తున్నావని చెప్పేసి అంటూ కోపంతో రగిలిపోతుంది. చూడు బావా, ముందు నువ్వు దీపని ఇక్కడి నుంచి పంపించాయి, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదని చెప్పేసి అంటూ జ్యోత్స్న అయితే సీరియస్ అవుతుంది. జ్యోత్స్న ఎన్ని చేసినా సరే కార్తీక్ మాత్రం మౌనంగా వహిస్తాడు. దీపనైతే అక్కడి నుంచి పంపించేస్తాడు. జ్యోత్స్న మాత్రం చాలా రెచ్చిపోతూ ఉంటుంది. చూడు మర్దలా, నువ్వు ఇప్పుడిప్పుడు చాలా కోపంతో రగిలిపోతున్నావు, కానీ తర్వాత నేనేం చేస్తానో నువ్వు ఊహించలేవు. ప్రస్తుతం నేను ఇప్పుడు నా ఫ్యామిలీ కోసం మౌనంగా ఉండడం తప్పదు అని చెప్పేసి అంటూ ఇక కాఫీ కింద పడిపోవడంతో ఆ కాఫీని క్లీన్ చేస్తూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇంతలో జ్యోత్స్న అయితే దాన్ని మొత్తాన్ని కూడా వీడియో తీసి శివనారాయణకి పంపిస్తుంది. ఇక మరోవైపు ఆ వీడియో చూసిన శివనారాయణ, పారిజాతం అందరూ కూడా చాలా సంతోషంతో రగిలిపోతూ ఉంటారు. వెంటనే ఆ వీడియో చూసిన దశరథకి చాలా బాధ అనిపిస్తుంది. సుమిత్ర మాత్రం చాలా మౌనంగా ఉంటుంది. ఆ వీడియో చూసిన శివనారాయణ చాలా సంతోషంతో ఉంటాడు.
పొగరుబోతు కార్తీక్తో ఎలాంటి పనులు చేయిస్తుందో చూసారా, వాడిప్పుడు నా మనవరాలు వద్ద పనివాడు, వాడిని ఎలా ఆడుకుంటుందో చూడండి అని చెప్పేసాడు. ఆనందపడిపోతూ ఉంటాడు శివనారాయణ. దాంతో ఇదే గెలవడం అంటే రెస్టారెంట్ లో ఓనర్ కాస్త పనివాడు అయ్యాడు కనుక కార్తీక్ తల్లి చూస్తే చాలా బాధపడిపోతుంది. వాడు అవార్డు గెలిచాడు, ఈ రోజు నా మనవరాలు గెలిచింది, పరువును జ్యోత్స్న నిలబెట్టింది, ఇంతకంటే కార్తీక్ అవమానం ఏముంటుందని చెప్పేసి శివనారాయణ అయితే చాలా ఆనందపడిపోతాడు. మరోవైపు రెస్టారెంట్ నుంచి దీప ఏడుస్తూ ఇంటికైతే వస్తుంది. చాలా బాధపడుతుంటుంది. హాల్లో మౌనంగా కూర్చుంటుంది. ఇంతలో కాంచన అనసూయ ఇద్దరు కూడా దీప దగ్గరకు వచ్చి ఏమైందమ్మా దీప, ఎందుకంత డల్ గా ఉన్నావు, ఎందుకంత బాధపడుతున్నావు, ఏం జరిగిందని చెప్పేసి అంటూ అడుగుతూ ఉంటారు. ఇక ఇంతలో దీప అయితే రెస్టారెంట్ లో జరిగింది మొత్తం కూడా చెప్తుంది. అసలు ఆ జ్యోత్స్న ఏం చేస్తుందో తెలుసా అత్తయ్య, ఆయన చేత చేయకుండా పనులన్నీ కూడా చేయించుకుంటుంది. ఒక పని వాడిని చేయించింది, కావాలని డస్ట్ ఉందని చెప్పేసి అంటూ మొత్తం కూడా క్లీన్ చేయిస్తుంది. కాఫీ తాగుతానని చెప్పి కాఫీ అయితే తెప్పించింది. కానీ కాఫీ తాగకుండా టేబుల్ మీద వలకపోస్తుంది. కాఫీని మొత్తం కూడా ఆయన చేత తుడిపిస్తుంది. ఒక పని వాడిలాగా ట్రీట్ చేస్తుంది. నా కళ్ళతో నేను అసలు ఆయన అలా చేస్తుండే అసలు చూడలేకపోయాను. రెస్టారెంట్ అవార్డు గెలుచుకుని రెస్టారెంట్ ఓనర్ సీట్లో కూర్చుని దర్జాగా ఉండాల్సిన ఆయన చేత ఒక పనివాడిలాగా మార్చేసింది. జ్యోత్స్న అసలు ఇంతకు తెగిస్తుందా, దీన్ని అసలు దాన్ని అసలు ఊరుకోను, ముందు నువ్వు నన్ను అక్కడికి తీసుకుని వెళ్ళు, నాకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని చెప్పేసి కాంచనది చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రెస్టారెంట్కి అయితే వెళ్ళబోతూ ఉంటుంది. ఇందులో దీప అయితే అడ్డుపడుతుంది. అది కాదత్తయ్య, నేను చెప్పేది వినండి, ఆయన నన్ను ఆపేశారు, నాకే అసలు జ్యోత్స్నని చంపాలన్నంత కోపం వచ్చింది. మౌనంతో ఇంత వహిస్తున్నారు అంటే మనందరికీ తెలియకుండా ఆయన ఏదో చేయబోతున్నారు. రోజు ఎంత సైలెంట్ గా ఉన్నారు అంటే రేపు ఖచ్చితంగా జ్యోత్స్నకు తగిన గుణపాఠం చెప్తారు. ముఖంతో నేను సైలెంట్ గా మనసులో ఎంత బాధ ఉన్నా సరే మౌనంగా నేను అది చూడలేక ఇక్కడికి వచ్చేసాను. ముందు మీరు ధైర్యం తెచ్చుకోండి, జ్యోత్స్నకు ఎలా బుద్ధి చెప్పాలో ఆయనకు బాగా తెలుసు అని చెప్పేసాడు. కాంచన అనసూయానికి ఇద్దరికి కూడా ధైర్యం చెప్తుంది దీప. మరోవైపు దశరథ సుమిత్ర ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అసలు జ్యోత్స్న ఏంటి ఇలా మారిపోయిందేంటి, అసలు కార్తీక్ బావ అంటే కార్తీక్ బావ నేను పెళ్లి చేసుకోవాలి, నా బావ నాకంటే పిచ్చి అని చెప్పేసి అంటూ ఎంతో కార్తీక్ కోసం తాపత్రయపడింది. దీప కార్తీక్లను దూరం చేయాలి అనుకుంది. కానీ కార్తీక్ చేత అసలు ఇలాంటి పనులు చేయిస్తుందేంటి, జ్యోత్స్న ఎందుకు ఇలా మారిపోతుందని చెప్పేసి అంటూ సుమిత్రతో దశరథ మాట్లాడుతూ చాలా బాధపడుతూ ఉంటాడు. కానీ సుమిత్ర మాత్రం ఆ దీపకి జరిగింది అలానే జరగాలి అండి, కార్తీక్ ఇలా చేయించడం నిజంగా జ్యోత్స్న చేసేది కూడా కరెక్ట్ కాదు, కానీ మాత్రం అగ్రిమెంట్ ప్రకారంగా తన పని అయితే తను చేసుకున్నదని చెప్పేసి అంటే సుమిత్ర కూడా దీపం మీద కోపంతో జ్యోత్స్నకి సపోర్ట్ గా మాట్లాడుతుంది. ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఎంతటి దశరథకైతే తన మనసులో ఏదో అనుమానం అయితే మొదలవుతుంది. ఎందుకు జ్యోత్స్న ఇలా బిహేవ్ చేస్తూ ఉంది, నిజానికి జ్యోత్స్న ఏదో దాస్తుంది. రోజు దాసును కొట్టే ప్రయత్నం చేసింది, దాసుని చంపాలి అనుకుంది. తర్వాత నా మీద అటాక్ జరిగింది, వెంటనే దీపం మీద కూడా అటాక్ జరిగింది. చూస్తే అగ్రిమెంట్ అని చెప్పేసి అంటూ కార్తీక్ ఇన్ని పనులు చేయిస్తుంది, ఏదో చేస్తుంది ఈ జ్యోత్స్న. ముందు జ్యోత్స్న చేసే పనులన్నీ కూడా చెక్ పెట్టాలి, జ్యోత్స్నకు తెలియని రహస్యం నేను ఎలా తెలుసుకోవాలని చెప్పేసి అంటూ ఆలోచిస్తున్న దశరథ అయితే ముందు ఒకసారి నేను కార్తీక్తో మాట్లాడాలి, కార్తీక్ అసలు ఎందుకు ఇంత మౌనంగా జ్యోత్స్న చేసే పనులన్నింటినీ కూడా ఇలా భరిస్తున్నాడు తెలిసి దశరథ తెలుసు కార్తీక్ నా దగ్గర ఏదో దాస్తున్నాడు, అదేంటో తెలుసుకోవాలని చెప్పేసి వెంటనే దశరథ అయితే కార్తీక్ని కలవాలని చెప్పేసి అనుకుంటాడు. వెంటనే కార్తీక్ అయితే కాల్ చేస్తాడు. ఈ లోపల కార్తీక్ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి మావయ్య ఫోన్ లిఫ్ట్ చేస్తావు, కూతురేమన్నా నేను ఇక్కడ పని వాళ్ళకు పని చేస్తానని చెప్పేసాడు, వీడియో తీసి నీకేమైనా పంపించిందా ఏంటి, దాని గురించి మాట్లాడాలని కాల్ చేస్తావని చెప్పేసాడు. కార్తీక్ అడగడంతో చూడు కార్తీక్, నీతో ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను, ఒకసారి పర్సనల్ గా కలుస్తామని చెప్పేసాడు. దశరథ అడగడంతో సరే మావయ్య అని చెప్పేసాడు. మొత్తానికి బయట దశరథ కార్తీక్ ఇద్దరు కూడా కలవడం జరుగుతుంది. ఏంటి మావయ్య ఉన్నటువంటి సడన్ గా నన్ను కలవాలని చెప్పేసి అన్నావు, దేని గురించి మాట్లాడాలని చెప్పేసాడు. కార్తీక్ అడగడంతో చూడు కార్తీక్, జ్యోత్స్న విషయంలో నువ్వు ఏదో దాస్తున్నావని నీకు నాకు తెలియని విషయం నీకేదో తెలిసిందని నాకు నేను చూస్తాను అనిపిస్తుంది. ఎందుకంటే జ్యోత్స్న ఏ పని చేసినా సరే తిరిగి నువ్వు రివర్స్ లో కౌంటర్ ఇస్తావు. జ్యోత్స్న చేసిన పనుల మీద నుంచి చాలా ఫైర్ అవుతాడు. కానీ ఇంత సైలెంట్ గా ఉంటున్నావంటే జ్యోత్స్న చెప్పే ప్రతి పని చేస్తున్నావు అంటే ఏదో తెలిసిందని నాకు అర్థమైంది, ఆ నిజమంటే నువ్వు నాకు చెప్తావా అని చెప్పేసి దశరథ అడగడంతో కార్తీక్ మాత్రం మౌనంగా ఉంటాడు. కార్తీక్ నువ్వు కనుక నాకు చెప్పకపోతే నా మీద ఒట్టారా అని చెప్పేసి దశరథ అనడంతో కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కార్తీక్ చెప్తాను మావయ్య, ఈ నిజం నేను ఎప్పటికైనా కూడా నీకు తెలియాల్సిందే, కాకపోతే నేను ఇప్పుడే చెప్తున్నాను. ఒకవేళ నీకు ఇది నమ్మశక్యంగా కూడా అనిపించకపోవచ్చు. మా అమ్మ ఇచ్చిన మాట ప్రకారంగా నా మేన కోడల్ని కోడల్ని చేసుకుంటాను అని చెప్పేసి అంటూ మా అమ్మ నీకు మాట ఇచ్చింది, కానీ నిజానికి ఆ దేవుడి దయ వల్ల మా అమ్మ ఆ మాట నిలబెట్టుకుంది. ఇవాళ నా ఇంటి కోడలయ్యింది. కృష్ణ అనుకున్నట్లుగా మీ కన్న బిడ్డ కాదు, మీ కూతురు కాదు, కృష్ణ నా చిన్న మనవరాలు. మీ అసలైన మనవరాలు ఎవరో తెలుసా? నా భార్య దీప, నా ఇంటి వారసురాలు శివనారాయణ గారు మనవరాలు, మీ సొంత కూతురు దీప అని చెప్పేశాడు. అసలు నిజాన్ని దాసు తనతో మాట్లాడి హాస్పిటల్లో చెప్పిన విషయాలన్నింటినీ కూడా కార్తీక్ దశరథకు చెప్పడంతో దశరథ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటో కార్తీక్ నువ్వేం చెప్తున్నావు? అవును మావయ్య, ఆ రోజు అసలు మావయ్య హాస్పిటల్లో కలిసి ఈ నిజం మొత్తం చెప్పినప్పుడు కూడా నాకు అసలు నమ్మబుద్ధి కాలేదు. తర్వాత నమ్మాల్సిన పరిస్థితి వచ్చింది. నిజానికి మీరు అనుకున్నట్లుగా జ్యోత్స్న మీ కన్న బిడ్డ కాదు, జ్యోత్స్న దాసు మావికి పుట్టిన బిడ్డ, దీప నీ అసలైన కూతురు అని చెప్పేసి కార్తీక్ అసలు విషయాన్ని చెప్పడంతో దశరథ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దీప తన సొంత కూతురని తెలుసుకున్న దశరథ దీపను తన దగ్గరికి తీసుకుంటాడా? జ్యోత్స్నకు ఎటువంటి బుద్ధి చెప్పబోతున్నాడు? మరి ఇది కార్తీక్ అలానే దశరథకి నిజం తెలిసిందని జ్యోత్స్న ఎలా రియాక్ట్ అవ్వబోతుంది? అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే ఖచ్చితంగా ఈ ట్విస్ట్లు అయితే ఉండబోతున్నాయి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Channel Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.